మాజీ మంత్రి ఎవరైతే గత హయాంలో అడ్డగోలుగా దోచుకోవడానికి అలవాటు పడ్డాడో, రౌడీజానికి అలవాటు పడ్డాడో, తప్పులు చేసిన తప్పులన్నీ కూడా బట్టబయలై వాళ్ళు దొరికిపోతే మరి ఈరోజు కులాల గురించి, మతాల గురించి, వర్గాల గురించి మాట్లాడటం నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. జోగి కుటుంబం ఏనాడు కూడా బడుగు బలహీన వర్గాలకి మేలు చేసినటువంటి కుటుంబం కాదు. వారి హయాంలో బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కానీ, లేదా వారిలో ఒక చైతన్యం నింపుకొచ్చి వారికి మెరుగైన జీవన పరిమాణం ఇవ్వాలని చెప్పి కానీ ఎప్పుడు ఆలోచన చేయకుండా కేవలం వాళ్ళ కుటుంబం బాగుపడాలి, అడ్డదారులోనైనా డబ్బులు సంపాదించాలనే లక్ష్యంతోనే ఈ యొక్క అంబాపురంలో ఉన్నటువంటి ఒక్క స్కామ్, ఇలాంటి స్కామ్లు ఎన్నో చేశారని వస్తున్నాయి, వెలుగులోకి వస్తూ ఉన్న అన్నిటిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి అధ్యయనం చేసి పూర్తిగా విచారణ చేసిన తర్వాతనే యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఉదయాన్నే ఆయన మాట్లాడుతూ నోటికొచ్చినాడు. అంటే ఇంకా కూడా అబద్ధాలు, ఎందుకంటే అబద్ధాల పునాదిని పుట్టినటువంటి పార్టీ కాబట్టి, ఆ ట్రైనింగ్ అయినటువంటి పార్టీ కాబట్టి అసలు ఎక్కడ కూడా ఏం చేయలేదు, నిరూపిస్తారా అడుగుతారు. తప్పకుండా చర్చకు ఎక్కడికైనా కూడా, ఎందుకంటే ఆల్రెడీ మా అధికారులందరూ కూడా మీతో చర్చించే కేసు పెట్టడం జరిగింది. ఏదైతే ఒక అగ్రిగోల్డ్ యజమాని పెట్టే కేసు మీద అవ్వచ్చు, డబుల్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, మీరు చేసుకున్నటువంటి రాటిఫికేషన్ డీడ్ మీద ఉన్నటువంటి కార్యక్రమం అవ్వచ్చు, ఇవన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా నిరూపింపబడ్డాయి. కాబట్టే ఈ రోజున మీ మీద కానీ, మీ పుత్రత్వం మీద కానీ, మీ బాబాయ్ గారి మీద కానీ కేసు పెట్టడం జరుగుతూ ఉంది. Red book, red book, red book అంటున్నారు. నిజంగా రెడ్ బుక్ తెరిస్తే మీరు అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఉండగలరా అని అడుగుతా ఉన్నాం. మీరు కానీ, మీరు ఎమ్మెల్యేలు కానీ గత 5 సంవత్సరాల్లో వ్యక్తిగతంగా లబ్ధి పొందాలని చేసినటువంటి ఆకృత్యాలు కానీ, అన్యాయాలు కానీ పేదల పట్ల మీరు చేసినటువంటి కబ్జాలు కానీ, మాకు రోజుకి 80% భూ వివాదాలు వస్తూ ఉన్నాయి. దాంట్లో 75.5% మేము అప్రాక్సిమేట్గా చూస్తే వైసీపీ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలే. మరి ఈరోజు బెదిరింపు ధోరణిలో మీకు పిల్లలు ఉన్నారు, సమయం మాకు వస్తుందని బెదిరిస్తూ ఉన్నారంటే అంటే మీరు ఎంత దిగజారిపోతున్నారని చెప్తా అడుగుతాను. అవకాశవాదిలాగా ఆ రోజు chandrababu naidu గారు మంచి కార్యక్రమంలో ప్రజాహితం కోరుకుని కార్యక్రమాలు చేసే రోజుల్లో ఏదైతే ప్రతిపక్షంలో ఉండగా ఆ ఇంటి పైన కత్తులతో రాడ్లతో దాడి చేసినప్పుడు నీకు గుర్తులేదా? హుందాతనం గుర్తులేదా? ఈరోజు నువ్వు తప్పు చేసి దొరికిపోయిన తర్వాత కులాన్ని వాడుకుంటా ఉన్నావు. ఆ రోజు అమర్నాథ్ గౌడ్ అనే ఒక చిన్న బాలుడు చనిపోతే నువ్వు వచ్చి కులం అన్నం పెడుతుందా అని అడిగావు. ఆ రోజు కులం గుర్తులేదా? ఈరోజు గౌడు బిడ్డ లేదా బీసీ బిడ్డ అన్యాయం జరుగుతూ ఉంది అన్నావు. మీ అందరూ కూడా చూడాలి క్లియర్ కట్గా ఆ రోజు ఈ రోజు కూడా అన్న మాటలు.
ఎంతకాలం పాటు కులాన్ని తాకట్టు పెడతారు మీరు? కుల సంఘాలుగా వచ్చిన మీ పెద్దలు కూడా అడుగుతా ఉన్నాం, ఇక్కడ స్థానిక శాసనసభ్యులను అడుగుతా ఉన్నాం, కులాలు కూడి పెడతాయా? మన కులం మనం కాపాడుకుందాం, కానీ కులాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం, ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం. ఒక బలహీన వర్గాల వ్యక్తి జోగి రమేష్ కృష్ణా జిల్లాలో అంచెలంచెలుగా ఎదిగాడు. ఒక బలహీన వర్గాల వాడు, ఒక గౌడ కులస్తుడు ఎదిగితే హర్ష.
ఇది అంటే చిన్న బాలుడు 14 సంవత్సరాలు బాలుడు చనిపోతేనేమే కులం అన్నం పెడుతుందా, అయితే బీసీ సంఘాలు ఎందుకు వచ్చారు అని చెప్పి బెదిరించినటువంటి వ్యక్తి. అంటే నువ్వు ఏమి చేశావని చెప్పి బీసీలు నీ వెనువెంట ఉండాలండి. ఏ రోజానా నేను ఇంత చెప్పినట్టుగా బీసీలు బాగుపడే విధంగా, లేకపోతే బీసీలకి మెరుగైన జీవన పరిమాణం వచ్చే విధంగా చేసావు. కేవలం నీ వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత లబ్ధి కోసం, నీ కుటుంబ లబ్ధి కోసం చేసినటువంటి ఈ భూ ఆక్రమణ రుజువు అవుతుంటే దాన్ని నువ్వు రాజకీయం పులమించుకుని దాన్ని మళ్ళా నువ్వు కులాలు మతాలను చెప్పేసి రెచ్చగొట్టే ధోరణి ఎవరు చేస్తూ ఉన్నారండి? అది జగన్మోహన్ రెడ్డి వైసీపీ యొక్క తత్వం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా మోసపుతో ఇరికించాలని కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేయదు. అలా చేసే తత్వం ఉంటే ఈ రోజున మీ 175 మంది ఎవరైతే గతంలో ఇన్ఛార్జ్గా ఉన్నారో, ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నా ప్రతి ఒక్కరు కూడా బయట తిరిగేవాళ్ళు కాదు. మీ పర్సనల్ విషయాలు ఉంటాయి, వాటిల్లో మేము ఎప్పుడు దూరం. ఇది పగడబందీగా మీరు హయాంలో ఉన్నప్పుడు అన్యాయంగా పక్కన ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూమిని కబ్జా చేశారు కాబట్టి, అది రుజువైంది కాబట్టి, గతంలో కూడా దీన్ని అన్ని పత్రికల్లో కూడా క్లియర్గా వచ్చాయి కాబట్టి దానిపైన పూర్తి అధ్యయనం చేసి పూర్తి సాక్ష్యాధారాలతో ఎవరైతే రాజీవ్ ఉన్నారో, ఎవరైతే వెంకటేశ్వరరావు ఉన్నారో వాళ్ళన్ని పత్రాలు కూడా అన్నీ తీసుకుని వచ్చి తద్వారా విచారణ చేస్తాం. చట్టం దాన్ని పని చేసుకుంటాం తప్ప ఎక్కడ కూడా రాజకీయ జోక్యమే లేదు. ఇది తప్ప అంటే నువ్వు చేసిన అంటే ఇప్పుడు నువ్వు చేసింది చేయలేదా, నువ్వు డబుల్ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ చేయలేదా, లేకపోతే నువ్వు రాటిఫికేషన్ చేసినటువంటి పరిస్థితి నిజం కాదా, నువ్వు 5 కోట్లు విలువ చేసే సొమ్ము దోచుకున్నది నిజం కాదా, ఆ మాట మాట్లాడకుండా నువ్వు కేవలం బురద వేసే విధంగా పార్టీ మీద, అలాగే రెచ్చగొట్టే విధంగా కులాల మీద మాట్లాడటం ఇది సబబు కాదు. ఇది ఒక సుపరిపాలన. chandrababu naidu గారు ఎప్పుడు కూడా తెలుగు ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి ఆలోచించేటటువంటి వ్యక్తి. ఇట్లాంటి బెదిరింపులకు ఎవరు కూడా ఇక్కడ బెదిరిపోరు. మీకు పిల్లలు ఉన్నారు, మాకు సమయం వస్తుంది ఇవన్నీ తప్పుడు మాటలు. చేసిన తప్పుని సరిదిద్దుకుని క్షమాపణ చెప్పి చట్టపరంగా ఎలా జరుగుతుందో అలా చేయాలి. కానీ ఎక్కడ కూడా ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే మేము ఎప్పుడు కూడా క్షమించామని చెప్పేసి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రెవెన్యూ వీళ్ళు అడుగుతారా లేదా రెవెన్యూ?
అనగాని గారు, రాష్ట్రంలో రెడ్ బుక్ తెరిస్తే రాష్ట్రంలో ఉండగలరా అని మీరు అంటున్నారు, రెడ్ బుక్ తెరిచారని వైసీపీ వాళ్ళు అంటారు. ఇంతకు రెడ్ బుక్ తెరిచారా తెరవలేదు?
మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అనేది ఎప్పుడు కూడా ఒక డిసిప్లిన్తో పోయే పార్టీ. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని తప్పకుండా శిక్షిస్తుంది. అలాగే పేదవాడిని, అలాగే ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళని కూడా రక్షిస్తుంది. ఆ క్రమంలో చేసే విధి విధానాల్లో మీకు అలా కనపడతా ఉందేమో కానీ ఎక్కడ కూడా ఎవరికి కూడా కక్ష సాధింపు చర్య అనేది ఎక్కడ లేదు. వీళ్ళు చెప్పేది ఏంటంటే రెడ్ బుక్ విధానం అనేది కక్ష సాధింపు విధానం, కానీ ఎక్కడ కూడా రెడ్ బుక్ అనేది కక్ష సాధింపు విధానం కాదు. వీళ్ళు చేసిన అరాచకాలకి బలైనటువంటి ఇబ్బంది పడినటువంటి వ్యక్తులు చేసినటువంటి కంప్లైంట్స్ మూలంగా లేదా వారికి పరిష్కరించే విధంగా మేము ఈ యొక్క కార్యాచరణలో పోతా ఉన్నాం తప్ప మా వ్యక్తిగత లాభమో లేకపోతే మా కుటుంబ సభ్యులు లేదా మా పార్టీ వాళ్ళ వ్యక్తిగత లాభం కోసం ఎక్కడ కూడా ఏ కార్యక్రమం చేయట్లేదు. ఇది కేవలం ప్రజా సుభిక్ష పరిపాలనగా చేయటం కోసం మేము చేస్తున్నటువంటి కృషి తప్ప ఎక్కడా లేదు.
అంటే అగ్రిగోల్డ్ వ్యవహారంలో
కులాల ప్రస్తావన తేవటం వెనుక రాజకీయ దురుద్దేశం ఉందనుకోవాలా, లేకపోతే ఇది కూడా ఒక కుట్రపూరితమైన చర్య?
డెఫినెట్లీ దురుద్దేశమే. అంటే గతంలో నేను ఇప్పుడు చూపించాను, 14 సంవత్సరాల చిన్న బాలుడు అమర్నాథ్ గౌడ్ని కాల్ చేస్తే మేము ధర్నాలు చేస్తూ ఉంటే, కుల సంఘాలు బీసీ సంఘాలు ధర్నాలు చేస్తూ ఉంటే కులం అన్నం పెడుతుందా అంటే వచ్చి అక్కడికి వచ్చి ఏం మాట్లాడాలండి? ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఆ రోజు ఏమో సీట్లో ఉన్నాము అనేసి వాళ్ళ తప్పిదంతో బాలుడు చనిపోతే అప్పుడు కులం గుర్తురాలే, మతం గుర్తురాదు, ప్రాంతం గుర్తురాదు, కేవలం ఆ సీటు ఇచ్చినటువంటి బల్బు గుర్తుంటుంది. అప్పుడు ఆ హ్యుమానిటేరియన్ టచ్ లేదా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు నీ ఇంట్లో నువ్వు అన్యాయంగా డబ్బులు దోచుకున్న 5 కోట్ల రూపాయలు ప్రభుత్వం పరంగా చెప్పిన రేటు, మార్కెట్ వాల్యూ చూసుకుంటే 15 కోట్లు ఉండొచ్చు, 20 కోట్లు ఉండొచ్చు. నువ్వు దోచుకుని నువ్వు ఇంట్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి ఇది సమాజానికో బీసీ కులాలకో లేకపోతే ఒక గౌడు కులంకో సంబంధించిన విషయం కాదు. ఇది అతని వ్యక్తిగతమైన విషయం, వ్యక్తిగతంగా చేసినటువంటి ఇది. ఆ రోజు ఆయన హేళన చేసినటువంటి పరిస్థితి కులం గురించి కానీ దేని గురించి అని కానీ ఏది ఆ బాలుడు చనిపోయాడు, అది వ్యక్తిగత విషయం కాదు, అది సమాజంలో జరిగినటువంటి అన్యాయమైన. ఆ రోజు గుర్తున్నారు మనిషిని జన్మించిన తర్వాత. కానీ ఇతను కేవలం స్వలాభం కోసం, వ్యక్తిగత లాభం కోసం చేసినటువంటి తప్పుడు కార్యక్రమాన్ని ప్రభుత్వం చట్టపరంగా చేస్తామని తప్ప ఎక్కడ కూడా దీని మూలంగా ఏదో కక్ష సాధింపు కాదు. కక్ష సాధింపు చెయ్యాలి అనుకుంటే ఇతర ఇతర కేసులు ఇంటిపైన దాడి ఉంది, chandrababu naidu గారు ఇంటిపైన దాడి ఉంది, కత్తులు కర్రలు వచ్చారు, దాని మీద కూడా మేము కక్ష సాధింపు పెట్టేవాళ్ళం కదా. ఇది క్లియర్ కట్గా అతను చేసిన తప్పు, దోచుకున్నాడు.
సార్ బేసిక్గా ఉదయం నుంచి కూడా జోగి రమేష్ ఒక మాట చెప్తున్నాడు, నా దగ్గర నేను ఎక్కడ అవినీతికి పాల్పడలేదు, ఈ వ్యవహారంలో కాగితాలు పూర్తిగా 1కి 2 సార్లు చూసుకున్న తర్వాత మేమంతా కొన్నాం, ఎక్కడికైనా సరే విజయవాడ నడిబొడ్డులో దీని కాగితాలతో నేను వస్తాను, తెలుగుదేశం నేతల నుంచి ఎవరైనా వచ్చి చర్చకు రావాలని నేను అడుగుతున్నాను, మీరు కూడా సిద్ధం అంటున్నారు. అంటే మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి అనేది ఇప్పుడు ఏమైనా క్లియర్గా మెన్షన్ చేసి చూపించే మీ దగ్గర ఏమైనా ఉందా, ఎక్కడ తప్పు జరిగింది ఏంటి అనేది?
క్లియర్ కట్గా ప్రొసీజరల్ దీంట్లో మిస్టేక్ ఉంది, డబుల్ రిజిస్ట్రేషన్ ఉంది, అన్నీ క్లియర్ కట్గా ఉంది. సిఐడి వాళ్ళు చూస్తున్నారు, ఏసీబీ వాళ్ళు చూస్తున్నారు, తప్పకుండా వాళ్ళకి విత్ డాక్యుమెంటరీ ప్రూఫ్స్ అనేది వెళ్ళారు తప్ప ఎక్కడ కూడా వితౌట్ డాక్యుమెంటరీ ప్రూఫ్ వెళ్ళలేదు. నీకు నోరుంది కదా అరుస్తే కాదు, మేము చెప్తున్నాం, మా మనుషులు మా ఆఫీసర్లు కూడా వస్తారు, నువ్వు ఓపెన్ డొమైన్ విత్ ప్రెస్ మీడియాతో పెట్టు, చర్చకి వస్తాము. అంతేగాని ఇలా ఇష్టం వచ్చిన మాట కరెక్ట్ కాదు. మా అధికారులు ఉన్నారు, వాళ్ళన్ని పేపర్లతో వెళ్ళారు తప్ప ఎక్కడ కూడా పేపర్ లేకుండా వెళ్ళలేదు కదా. దీన్ని ఎక్కడ ఖండించిన పరిస్థితి ఉందా? ఈరోజు కాదు ఇది,
చాలా రోజుల నుంచి నడుస్తుంది.
డేట్ కూడా చెప్తాను నేను మీకు కరెక్ట్గా కాకండి.
క్లియర్ కట్గా గత 2 నెలల నుంచి వస్తూ ఉంది. 2 నెలల నుంచి పని నువ్వు కాదు మేము చేయలేని చెప్పావా? చేయలేక చెప్పలే కదా. ఈరోజు మీ ఇంటికి వస్తే ఈరోజు నువ్వు మాట్లాడుతా ఉన్నావు. అది కూడా నువ్వు కులాలు బీసీ వర్గాల గురించి మాట్లాడుతూ ఉన్నావు. అంటే ఏ కులంలో పుడితే ఏ కులంలో ఉంటే ఏమైనా చేయొచ్చా? అంటే అసలు ఎవరు రెచ్చగొడతా ఉన్నారు? రాజకీయ దురుద్దేశంలో కేవలం కుట్రపూరితమైనటువంటి ఒక ఇది చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఇది లేదు. డాక్యుమెంటరీ ప్రూఫ్స్తో సహా విత్ డాక్యుమెంట్ మీకు ఫుల్ పేపర్ కూడా మీకు కావాలంటే కాపీ కూడా ఇస్తాను. ఏ దస్తావేజులు ఉన్నాయో, ఏ దస్తావేజు డబుల్ రిజిస్ట్రేషన్స్ అయ్యాయో, ఏ డేట్ మీద అయినాయో, వాళ్ళ కొడుకు మీ పేరు మీద ఎప్పుడైందో, వాళ్ళ బాబాయ్ పేరు మీద ఎప్పుడైందో, ఎలా జరిగింది అన్నది కూడా చెప్తా. అలాగే ఏదైతే అగ్రిగోల్డ్ చెందినటువంటి అవ్వ వెంకటరమణను వెంకట శేషునారాయణ గారు ఇచ్చినటువంటి కేసు వివరాలు అవి కూడా మేము తప్పకుండా మీకు అన్నీ కూడా మీకు పేపర్ రూపాన్ని కూడా మీకు ఇస్తాము. మీరు చూసుకోండి, మాట్లాడండి, మా అధికారులతో చర్చించండి, మీ అడ్వకేట్ వాళ్ళు మాట్లాడండి. అవసరమైతే మేము కూడా మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కూడా మేము ఇస్తాం. ఇది మీరు తప్పు చేసి ఈరోజు మీరు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం ఏమాత్రం సబబు కాదు. తప్పకుండా చట్టం దాని పని చేసుకుంటా పోతుంది. ఏ బీసీ సంఘం కానీ ఏ కుల సంఘం కానీ ఇలాంటి ద్రోహులకి ఎప్పుడు కూడా అండగా ఉండదు. ఎప్పుడైతే బడుగు బలహీన వర్గాల కోసం అభ్యున్నతి కోసం పార్టీ పడుతుందో ఆ పార్టీ వెంట ఉంటారు తప్ప ఇట్లా స్వలాభం కోసం కులాల్ని వాడుకునే వారు వెనక ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీ వర్గాలు ఉండరు.
సార్, జోగి రాజు అమాయకుడు, పసిపిల్లవాడు మా అబ్బాయి అనేది జోగి రమేష్ చెప్తున్నాడు.
విదేశాల్లో చదువుకుని వచ్చాడు, రాజకీయాలకు బలి చేస్తున్నారని.
వచ్చాడు.
నా బాధ అదే, నా బాధ అదే. అతను చదువుకుంటా ఉన్నాడు, అతన్ని బలి చేసిన తండ్రి. నువ్వు చేసినటువంటి తప్పులు, నువ్వు దోచుకున్న సొమ్ము దాచుకునే విధానం అన్నీ కూడా పిల్లలకి అంటించి వాళ్ళని అన్యాయం చేసింది నువ్వు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మన కుట్రపూరితంగా ఇరికించడం లేదు. నీ బాబాయో నీ కొడుకు అని మేము చూడట్లేదు. నువ్వు చేసినటువంటి ప్రక్రియ, భూమి దోచుకునే ప్రక్రియలో నువ్వు వాళ్ళ పేర్లు పెట్టి నువ్వు ఇరికించినటువంటి పరిస్థితి, మేము ఇరికించిన పరిస్థితి కాదు కేసులో. ఆ భూమి ఎలా కొన్నారు, ఎందుకు కొన్నారు అంటే నువ్వు దొడ్డిదారిలో కొన్నావు కాబట్టి, వాళ్ళ పేర్లో రిజిస్టర్ చేసావు కాబట్టి వాళ్ళు ఇరికింపబడ్డారు. మేము ఇరికించలేదు దాంట్లో. దీంట్లో కల్పిట్ ఎవరా అంటే జోగి రమేషే. వాళ్ళ కొడుకుని చదువుకుని మంచిగా ఉండే కొడుకులు ఎవరు కొడుకులన్నా బాగుండాలని కోరుకుంటాం మేము. వాళ్ళని తీసుకొచ్చి ఇరికిచ్చి జైలు పాలు చేస్తా ఉన్నాం, బెదిరిస్తూ ఉన్నాడు.
మీకు పిల్లలు ఉన్నారని.
అంటే వాళ్ళ తత్వం అలాంటిది, చెప్పే కదా, వాళ్ళ నైజం, వాళ్ళ స్కూల్ అలాంటిది, వైసీపీ స్కూల్ అలాంటిది. ఆ రోజు chandrababu naidu గారు ఇంటి మీద దాడి చేసినప్పుడు కత్తులతో కర్రలతో ఆ రోజు గుర్తులేదు దానికి, ఎదురు ఈయనకు పిల్లలు ఉన్నారని. అయినా కూడా మేము అలా ఆలోచన చేయలేదే మేము. నువ్వు నీ కొడుకు పేరు పెట్టి దొంగ భూమి రిజిస్టర్ చేసావు కాబట్టి ఇరుక్కున్నాడు అతను.
మేమేం కక్షపూరితంతో ఆ రోజు వచ్చామని చెప్పి మేమేం చేయట్లేదు కదా. నువ్వు చేసిన దొంగ పని దొరికింది కాబట్టి చేస్తాము.
సార్, ఇప్పుడు ఈ విషయంలో రాజీవ్ ఒక్కడైనా తప్పు చేసింది? వాళ్ళ తండ్రి రమేష్ కూడా చేశాడా?
డెఫినెట్గా ఎవరైతే వెంకటేశ్వరరావు గారు పేరు మీద ఉంది, అతని మీద ఉంది. A1గా జోగి రాజీవ్ ఉన్నాడు, A2గా జోగి వెంకటేశ్వరరావు ఉన్నాడు. దీనికి ఇప్పుడు ఇంకా లేదు, బట్ సర్వే దాని ఎఫ్ఐఆర్లో మనకి సర్వేయర్ రమేష్ ఉన్నాడు, గ్రామ సర్వేయర్ దేదీప్య ఉన్నారు, నున్న సబ్ రిజిస్టార్ నాగేశ్వరరావు ఉన్నారు.
ఈయన రమేష్ గారి మీద కూడా ఉందా?
వీళ్ళ పేర్లు కూడా ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు.
డెఫినెట్గా ఉంటాయి. అధికారులు తప్పు చేస్తే కూడా తప్పకుండా చర్యలు ఉంటాయి. అందుకే చెప్తా ఉన్నా, ఇదేదో కక్షపూరితంగా చేసేటువంటిది కాదు. ఎఫ్ఐఆర్లో కూడా అధికారులు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు కూడా ఉన్నారు,
వాళ్ళని కూడా ఏసీబీ తీసుకొని వచ్చిందిగా.
100% ఉంటారు. ఏసీబీ తీసుకొస్తుంది. ఏదైతే తప్పు జరిగిందో అవన్నీ కూడా ప్రెస్ ద్వారా మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఇది ప్రజాహిత పరిపాలన, ప్రజా శ్రేయస్సు కోరే పరిపాలన, ప్రజల యొక్క ఆస్తులు కాపాడే పరిపాలన. అందుకనే మేము కూడా ఏదైతే రెవెన్యూ విషయంగా ముఖ్యంగా ప్రతి గ్రామంగా టచ్ చేసే విధంగా కార్యాచరణ చేపట్టాం రెవెన్యూ సదస్సులని. ఏదైతే ముందుగా 16వ తారీఖు అనుకున్నామో, ఈ ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా 2 నెలలు అవుతా ఉంది. ట్రాన్స్ఫర్ల ప్రక్రియ ఉంది కాబట్టి ట్రాన్స్ఫర్ల ప్రక్రియ రేపటి నుంచో ఎల్లుండి నుంచో మొదలు పెడతా ఉన్నారు కాబట్టి కొత్త అధికారులు వచ్చిన తర్వాత రెవెన్యూ సదస్సులు చేస్తే బాగుంటుందని చెప్పేసి సెప్టెంబర్ మొదటి వారానికి వాయిదా వేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక శాంక్టిటీతో, చిత్తశుద్ధితో ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలనే లక్ష్యంతో chandrababu naidu గారు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కొత్త అధికారులు వచ్చిన తర్వాత, ఎందుకంటే గత పాత అధికారులే అక్కడే ఉండి వాళ్ళే తీసుకుంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అంతా ఈ ట్రాన్స్ఫర్ల ప్రక్రియ అయిన తర్వాత 45 రోజుల పాటు ఎక్కడెక్కడైతే ఈ భూమి మీద జరిగినటువంటి వివాదాలు ఉన్నాయో, లేకపోతే రీసర్వేలో జరిగినటువంటి తప్పిదాలు ఉన్నాయో వాటిపైన ఉన్నటువంటి ప్రతి గ్రీఫ్ కూడా తీసుకున్నాం. దాని తర్వాత 45 రోజులు దానికి ప్రత్యేకంగా రెక్టిఫికేషన్ పెట్టాం. ఈ యొక్క 45 రోజులు, మొదటి 45 రోజులు ఎప్పుడైతే అర్జీలు తీసుకుంటా ఉన్నారో అప్పుడు కూడా జిల్లాకు ఒక నోడల్ ఆఫీసర్ ఒక ఐఏఎస్ అధికారిని వేయటం, తర్వాత ప్రతి గ్రామంలో జరుగుతున్నటువంటి పనితీరు అందరూ అధికారులు అలా మంత్రులు కూడా పర్యవేక్షించుకోవటం, ఒక పకడ్బందీ కార్యాచరణగా ఈ యొక్క రెవెన్యూ సదస్సులు జరగబోతూ ఉన్నాయి. ఈ యొక్క ట్రాన్స్ఫర్ల మూలంగా ఒక 15 రోజులు వాయిదా వేయటం జరుగుతూ ఉంది. Thank you.
Sir, ఇప్పుడు ఈ ల్యాండ్ని ఏం చేస్తారు సార్? ఇప్పుడు అరెస్ట్ చేశారు, ఈ అగ్రిగోల్డ్ భూమిని మీరు ఏం చేస్తారు? అంటే గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటారా?
It is basically sub judice. We are not supposed to talk and we are not supposed to even deal with it. ఇతను అంత ధైర్యంగా ఆల్రెడీ, ఎందుకంటే మనందరికీ తెలుసు అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా
కస్టడీలో
కస్టడీలో ఉంది. అది అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకో రిజిస్ట్రేషన్ జరగటానికి కానీ లేదు. అక్కడ ఉన్నటువంటి కొందరు అధికారులు ఒక తప్పిదం అవ్వచ్చు, ఇతను చేసినటువంటి ప్రెజర్ అవ్వచ్చు. సరే, ప్రెజర్ చేసినా కూడా అధికారులు చేయకూడదు, తప్పిదం చేశారు. So it is already in sub judice. So let the court decide. We are not the
Sir, assignments freehold lands 3 months registration ఉంది సార్, ఎలా చూడాల్సి సార్?
to give better this thing to the assignees అండి. ఎందుకంటే అసైన్మెంట్ అనేది ఈ రోజుది కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి మనకి చేస్తూ ఉన్నారు. దాంట్లో ఆ ప్రక్రియలో ఎన్నో అవకతవకలు జరిగాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. అంటే ఏది బిఫోర్ this also చేతులు మారటం, దాని తర్వాత ఈ మధ్యకాలంలో మనకి ఎనీవేర్ రిజిస్ట్రేషన్ వచ్చిన తర్వాత కొన్ని ఫ్రాడులెంట్ రిజిస్ట్రేషన్ జరగటం, ఇవన్నీ చాలా మా దృష్టికి వస్తూ ఉన్నాయి. నిన్న కూడా వచ్చింది ఒక అసైన్మెంట్ అసైనీ దగ్గర నుంచి ఒక ఆయన తీసుకున్నాడు, ఇతను 80 ఎకరాలు వీళ్ళ గ్రూప్ తీసుకున్నారు. కాకపోతే ఎనీవేర్ రిజిస్ట్రేషన్ పెట్టేసేసి ఫ్రాడులెంట్ ఆధారాలు పెట్టి గన్నవరంలో రిజిస్టర్ చేశారనేసి అలాంటి గ్రీవ్స్ కూడా వస్తూ ఉన్నాయి. అంటే రకరకాలుగా వస్తున్నాయి. సో బేసిక్గా మేము ఎందుకు హోల్డ్ చేసామంటే we need to study అసలు అసైనీస్ ఎవరు, ఏ కులము లేకపోతే ఏ పర్పస్ మీద వాళ్ళకి అసైన్ చేయడం జరిగింది, తర్వాత ఎవరు కొన్నారు, ఇది ఎప్పుడైతే ఈ ఆర్డర్ వచ్చిన తర్వాత జరిగిందా, ముందే జరిగిందా, ప్రీడిటర్మెంట్గా ఇల్లీగల్గా జరిగిందా, ఇవన్నీ కూడా అధ్యయనం చేసి దాని తర్వాత రిజిస్ట్రేషన్ జరిగిన ప్రక్రియ పేర్లు అన్నీ కూడా చూసుకుని దాని తర్వాత కేస్ బై కేస్ స్టడీ చేసి తప్పకుండా న్యాయం చేస్తాం. దాని తర్వాత అలాగే ఏదైతే ఈ 22Aని మిస్లీడ్ చేసే విధంగా ఇష్టానుసారంగా గత ప్రభుత్వం వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి తీసేయటం, వాళ్ళకి భూములు అమ్మకపోతే 22Aలో పెట్టడం చాలా జరిగినాయి అవకతవకలు. అవన్నీ కూడా క్రమబద్ధీకరణ చేయాలి అంటే క్షేత్రస్థాయిలో పూర్తిగా అధ్యయనం చేసి కేస్ బై కేస్ స్టడీ చేసి ప్రజలకు మేలు పడే విధంగా ఈ యొక్క కార్యక్రమం ముందు తీసుకెళ్ళాలని లక్ష్యంతో 3 నెలల సుదీర్ఘమైనటువంటి కార్యక్రమం పెట్టాం.
సార్,
అంటే ఎవరికైనా ఇబ్బంది ఉండదా సార్? ఇబ్బంది ఉండదా రిజిస్ట్రేషన్?
లాస్ట్ గవర్నమెంట్ కొన్ని అమెండ్మెంట్స్ చేసింది అసైన్మెంట్ ల్యాండ్స్ మీద. ఇప్పుడు దాన్ని అలా కంటిన్యూ చేస్తారా లేకపోతే ఏం చేస్తారు?
దానికి అదే చెప్తున్నప్పుడు అమెండ్మెంట్స్ ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయలేదు, ఇల్లీగల్గా ముందుగానే వాళ్ళు అవి తెలుసుకుని చేస్తామని చెప్పేసి తెలిసి ఎస్ఐనికి అన్యాయం జరిగే విధంగా 10% 20%కి ఇచ్చి కొనుక్కొని అన్యాయం చేశారు. సో అవన్నీ కూడా కేస్ బై కేస్ స్టడీ చేసి ఏదైతే న్యాయపరంగా జరిగినాయో అవి వదిలేసి అన్యాయంగా జరిగి ఎవరిదైనా గ్రీఫ్ ఉంటే తప్పకుండా న్యాయం జరిగే విధంగా చేస్తాం.
సార్, ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో ఇబ్బందులు ఉన్నారు కదా, దాన్ని ఏమైనా
45 డేస్ రెక్టిఫికేషన్ ప్రాసెస్ ఉంటుందన్నారు. అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? సైమల్టేనియస్ ఇది?
First 45 days will be for taking grief అంటే తర్వాత 45 days for rectification.
Sir, ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ హోల్డ్ చేసాం కదా, అది ఇంకొక 15 డేస్ ఎక్స్టెండ్ అవుతుందా?
డెఫినెట్గా దానికి సపరేట్ మెమో వస్తుంది తప్పకుండా.
సార్, ఇప్పుడు ఈ ఫ్రీ హోల్డ్ జాబితాలో గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి అని చెప్పి అంటున్నారు.
రెవెన్యూ ఇంపాక్ట్ అవుతుంది సార్ రిజిస్ట్రేషన్.
సో ఎంతవరకు ఉండి ఉండొచ్చు అనేది?
అదే ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే తెలియదు. రకరకాలుగా అంటే రికార్డ్స్ అనేది ఇట్లా కూడా మారుతాయా అనేది ఒక ఆలోచన కలిగించే విధంగా గత 5 సంవత్సరాలు జరిగినాయి. తప్పకుండా గతంలో ఏదైతే ఇనామ్ యాక్ట్ ఉండొచ్చు, అబాలిషన్ యాక్ట్ ఉండొచ్చు, ఎస్టేట్ ల్యాండ్స్ ఉండొచ్చు, మఠ తిరుపతి పోతే మఠం భూములు అవ్వచ్చు, అసలు రకరకాల భూములు కబ్జాలు గురైనాయి. అసలు యాక్ట్లని అసలు ఎక్కడ కూడా పట్టించుకోకుండా దాంట్లో ఉన్నటువంటి అన్ని యొక్క పాలసీలు కూడా ఇష్టానుసారంగా మార్చేసి వాళ్ళు కబ్జాలు చేశారు. ఇవన్నిటిపైన అధ్యయనం చేయడానికి కోసమే ఈ సుదీర్ఘమైనటువంటి ప్రక్రియ ఇది ఒకటి. అంటే అధికారులు, పొలిటీషియన్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమం చేపడతాను. ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందు ఈ ల్యాండ్ రికార్డ్స్ అన్నీ కూడా రెక్టిఫై చేసి దాని తర్వాత మళ్ళా ఈ రీసర్వేని పగడ్బందీగా చేసి ఒక మంచి వాతావరణం. ఎందుకంటే ఈ రోజున ఏ ల్యాండ్ లార్డు హ్యాపీగా లేడు. రీసర్వే జరిగిన ప్రాంతంలో రీసర్వే సరిగ్గా జరగలేదు, మాకు ల్యాండ్ తక్కువైందనో లేకపోతే ఎల్పిఎం నంబర్లు ప్రాపర్గా ఇవ్వలేదనో సబ్ డివిజన్ చేయలేదనో అదొక ప్రాబ్లం ఉంది. చేయని దగ్గర ఇట్లాంటి కబ్జా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఇలాంటి ఎక్కడ ఇబ్బంది లేకుండా రీసర్వేలో జరిగినటువంటి ఇబ్బందులన్నీ కూడా రెక్టిఫై చేసి మిగతా ఊర్లలో కూడా రీసర్వే పూర్తి చేసి అందరికి కూడా నూతనమైనటువంటి పాస్ పుస్తకాలు కూడా నాన్ టేరబుల్ మంచి క్వాలిటీ ఉన్నటువంటి సెక్యూరిటీ నామ్స్ ఉన్నటువంటి, అంటే ఏదైతే డూప్లికేట్ చేయలేరో, గతంలో ప్లాస్టిక్ భూ హక్కు పత్రాలు అని చెప్పేసి నవరత్నాల ఫోటో వేసి ఇచ్చారు, అలాంటివి కాకుండా రాజముద్రతో మంచి పాస్బుక్ తయారు చేసి కూడా వాళ్ళందరికీ కూడా ఇచ్చే ఏర్పాటు కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది.
ఎనీవేర్ రిజిస్ట్రేషన్ మీద కూడా అధ్యయనం చేస్తారా?
మదనపల్లి ఫైల్స్ చేయండి సార్.
ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ఇబ్బందుల మీద?
ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో కూడా అధ్యయనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కొందరు అధికారులు చేసే తప్పిదాల మూలంగా ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో కొన్ని ఇబ్బందులు జరుగుతున్నమాట వాస్తవం. అది దేనికన్నా అవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసే విధంగా, అంటే వెబ్ల్యాండ్ నుంచి తీసుకునే విధానంలో ఇంటిగ్రేషన్స్ అనేది కొన్ని దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని ప్లస్ పాయింట్గా తీసుకుని కొందరు అధికారులు తప్పు చేస్తూ ఉన్నది మా దృష్టికి వచ్చింది. దాని మీద రెక్టిఫికేషన్ చేసే విధంగా కూడా తప్పకుండా, ఎందుకంటే <coughs> టుడేస్ వరల్డ్.